యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయము మొదటి ఇరవై వచనాలు. ఇక్కడ అపోస్తులైన పౌలు ఎఫెసు ప్రాంతానికి వస్తా వచ్చాడు. అపోలో ఏమో కొరింథీ ప్రాంతాలకి వెళ్తా వచ్చాడు. ఎఫెసు ప్రాంతంలో ఉంటున్న కొంతమంది శిష్యుల్ని పౌలు కలిసి, మీరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి విశ్వసించినప్పుడు మీరు పొందుతా వచ్చారా అని అడుగుతా వచ్చాడు. అప్పుడు వాళ్ళు వెంటనే, మేము అసలు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని కూడా మేము వినలేదు అని అడుగుతా వచ్చినప్పుడు, మరి మీరు ఎవరి నామంలో బాప్తిజం పొందుతా వచ్చారు అంటే, మేము యోహాను బాప్తిజం పొందుతా వచ్చారు అని చెబుతా వచ్చారు. యోహాను బాప్తిజము అది పశ్చాత్తాపం, అంటే పాపం గురించిన చింత, నేను పాపాన్ని వదలాలనుకుంటున్నాను అని ఆ తీర్మానంతో యేసు ప్రభు రాబోతున్నాడు, రాబోతున్న మెస్సయ గురించి చూపించడానికి బాప్తిజము యోహాను ఇచ్చేవాడు. ఈ బాప్తిజం బహుశా యూదుల మతాచారంలో ఒక అన్యుడు యూదుడు అవ్వాలి అనుకున్నప్పుడు నీళ్లతో స్నానం చేసేవాళ్ళు కనుక ఈ బాప్తిజం బహుశా దానికి సాదృశ్యంగా యోహాను ఆరంభిస్తూ వచ్చాడు. ఎందుకంటే యోహాను తన వర్తమానం చెప్పేటప్పుడు మీరు అబ్రామ్ పిల్లలైతే అని అంటా వచ్చాడు. అంటే మీరు నిజమైన యూదులు అవ్వాలంటే మీరు పాపం నుంచి పశ్చాత్తాపపడి యేసు వైపు రావాలి, యేసు యేసు మీద విశ్వాసం ఉంచాలి అని చెబుతా వచ్చారు. కానీ క్రైస్తవుడు తీసుకునే బాప్తిజం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచినందుకు తన పాపాలు క్షమించబడ్డాయి అనే ఆ నమ్మకంతో ఒక క్రైస్తవుడు బాప్తిజం తీసుకు బాప్తిజం తీసుకుంటాడు. యోహానిచ్చే బాప్తిజము యేసు మీద విశ్వాసం ఉంచుచు నేను పాపం నుంచి పశ్చాత్తాపడుతున్నానని చూపించడానికి, ఒక క్రైస్తవుని బాప్తిజము నా పాపాలు ఇప్పటికే యేసు మీద విశ్వాసం ఉంచినందుకు క్షమించబడ్డాయనే నిరీక్షణతో ఆయన బాప్తిజం తీసుకుంటాడు. మెట్టుకి ఇలా ఆయన బాప్తిజము గురించి ఎప్పుడైతే వింటా వచ్చాడో వెంటనే ఆయన వారికి యేసు ప్రభు గురించిన విషయాలు చెబుతూ, అప్పటికే యోహాను కూడా పరిశుద్ధాత్మ దేవుడి గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకంటే యేసు ప్రభు గురించి మాట్లాడుతూ నా వెనుకొకళ్ళు వస్తారు, ఆయన అగ్నితో పరిశుద్ధాత్మ దేవునితో మిమ్మల్ని బాప్తిజం ఇస్తారు అని చెబుతా వచ్చాడు. కానీ వీళ్ళకి తెలియంది ఏంటంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేశారు అనే విషయం వీరికి తెలియదు. కనుక పౌలు ఈ విషయాలు చెప్పిన తర్వాత వాళ్ళు ఇప్పుడు యేసు ప్రభు నామంలో బాప్తిజం పొందుతూ వచ్చారు. పౌలు వాళ్ళ తల మీద చేతులు పెడతా వచ్చారు. ఎక్కడో అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో పేతురు యోహాన్లు సమరయలో వాళ్ళు చేతులు పెడతా వచ్చారు. ఇక్కడ పౌలు వీరి మీద మరలా చేతులు పెట్టినప్పుడు వీళ్ళు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుతా లేక పరిశుద్ధాత్మ దేవుని తో వీళ్ళు ముద్రించబడి భాషల్లో మాట్లాడుతూ వచ్చి ప్రవచిస్తూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో తల మీద చేతులు పెట్టినప్పుడు వాళ్ళు భాషల్లో మాట్లాడారు. కొన్ని సందర్భాల్లో తల మీద చేతులు పెట్టినప్పుడు ఇక్కడ భాషల్లో ప్రవచనం కూడా చేస్తూ వచ్చారు. అంటే ఇది ఖచ్చితమైన విధానం కాదుగా, నా దినాల్లో సంఘం ఆరంభం అవుతుంది కాబట్టి ఇలా పరిశుద్ధాత్మ దేవుడు రావడము ఖచ్చితంగా భాషలతో జోడిస్తూ వచ్చారు. కానీ ప్రతిసారి ఇదే నియమం అన్నట్టు మనం లేఖనాల్లో చూడము. ఎందుకంటే ఆత్మతో భాషల్లో మాట్లాడకుండా ఆత్మతో నింపబడడం సాధ్యమే. యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవునితో నింపబడ్డారు, జెకర్యా పరిశుద్ధాత్మ దేవునితో నింపబడ్డారు, కానీ వాళ్ళు ఎప్పుడు భాషల్లో మాట్లాడలేదు. కానీ కనుక ఆ భాషలు ఉన్నాయి, భాషలు వాస్తవమే. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు అంటే ఖచ్చితంగా భాషలో మాట్లాడాలనే ఆ నియమం అయితే ఏమి మనకి లేఖనాల్లో ఖచ్చితంగా మనకి కనపడదు. మటుకి పన్నెండు మంది వాళ్ళు ఉంటా వచ్చారు. ఆ తర్వాత పౌలు సినగోగు సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆయన అక్కడ మూడు నెలలు ప్రభు గురించి ఇంకా స్పష్టంగా చెబుతా వచ్చాడు. లూకా ఇప్పటికే ఐదు సార్లు బాప్తిజం ఇచ్చే యోహానికి యేసు ప్రభుకి సంబంధాన్ని ఆయన చూపిస్తూ వచ్చాడు. మెటికి ఈ సమాజ మందిరంలో ఎప్పుడైతే పౌలు బోధిస్తూ ఉంటున్నాడో అప్పుడు ఆ సమాజ మందిరంలో ఉంటున్న వాళ్ళు మార్గము గురించి చాలా గేలి చేస్తూ మాట్లాడుతూ వచ్చారు. మార్గము అనే మాట లూకా వాడుతూ వచ్చాడు క్రైస్తవులకి చూపించడానికి. ఎందుకంటే జుడాయిజం, యూదులు వాళ్ళ మతము వేరు, ఆ తర్వాత క్రైస్తవులు యూదులకేం విరోధులు కాదు, కానీ వాళ్ళ మార్గం వేరు, వారి విధానం వేరు. కనుక ఆ మార్గంలో వ్యత్యాసం ఉందని చూపించడానికి, వీళ్ళు వేరైన వాళ్ళని చూపించడానికి లూకా ఈ పదజాలని ఉపయోగించేవాడు. ఇలా వాళ్ళు ఎప్పుడైతే మార్గాన్ని గేలి చేస్తూ వచ్చారో వెంటనే పౌలు ఆ స్థలం నుంచి బయటికి వెళ్ళిపోతూ వచ్చాడు. ఎవరైతే విశ్వసిస్తూ వచ్చారో వారందరూ కూడా సమాజ మందిరం నుంచి బయటికి వెళ్ళిపోతూ వచ్చారు. పౌలు వాళ్ళు కలిసి ఆ టిరానస్ అనే ఆ పెద్ద గదిలో, లెక్చర్ హాల్లో వాళ్ళు కూడుకొని పౌలు వాళ్ళకి ఇంచుమించు రెండు సంవత్సరాలు లేఖనాలు వాళ్ళకి బోధిస్తూ వచ్చాడు. ఈ రెండు సంవత్సరాలు ఈ ఎఫెసు అనే మహాపట్టణం నుంచి సువార్త వ్యాపిస్తూ వచ్చింది. కొలసి ప్రాంతం, లౌదీషియా ప్రాంతము, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనాల్లో ఉంటున్న ప్రాంతాలన్నిటికీ కూడా ఎఫెసు నుంచే సువార్త వ్యాపింపబడతా వచ్చింది. అంతేకాకుండా ఈ రెండు సంవత్సరాలు ఈ కాలంలోనే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కూడా రాస్తా వచ్చినట్టు మనం చూడొచ్చు. పదకొండవ వచనంలో పౌలు ద్వారా ప్రభువు చాలా అద్భుతమైన కార్యాలు చేస్తూ వచ్చాడు. ఎలాంటి కార్యాలంటే బట్ట ముక్కలు, ఆ తర్వాత చెమట తుడు పనిచేసేటప్పుడు చెమట తుడుచుకోవడానికి వాడుకునే ఏప్రాన్స్, అవి పౌలు దేహానికి తగిలిచ్చి ఎప్పుడైతే రోగులకు తీసుకొని వెళ్తే వాళ్ళు బాగుపడ్డము, దురాత్మలు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోవడము, ఈ విషయాలన్నీ లూకా రాస్తా ఉంటున్నాడు. మెట్టుకి పౌలుని ప్రభు చాలా అద్భుతంగా అక్కడ వాడుకుంటా వచ్చాడు. ఇంత విశేషమైన అద్భుతాలు ఆ పేతురు ద్వారా కూడా ప్రభు ఆ దినాల్లో చేస్తా వచ్చాడు. ఇంత విశేషమైన అద్భుతాలు ఆ ఆ ప్రాంతంలో చాలా అవసరం. ఎందుకంటే ఎఫెసు పట్టణం అంటే అప్పటికే డయానా ప్రాంతానికి అర్తెమి దేవతకి పెద్ద గుడి అలెగ్జాండర్ కట్టిస్తా వచ్చాడు. అది ఆ దినాల్లో ఆనాటి పాత ప్రపంచానికి ఏడు వింతల్లో, ప్రపంచపు వింతల్లో అదొక వింతగా ఉండేది. కనుక అంత విగ్రహారాధనతో నింపబడిన ఆ ప్రాంతంలో చేతబడులు కూడా విపరీతంగా, చిల్లంగితనం విపరీతంగా చేస్తున్న ఆ ప్రాంతాల్లో ఈ అద్భుతాలు చాలా అవసరం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి శక్తి మిగిలిన అన్ని దేవతల కంటే, మిగిలిన వాటిలన్నిటికంటే ఎక్కువ అని చూపించడానికి ఆ దినాల్లో చాలా అవసరము. మెట్టుకి ఇది జరుగుతూ వచ్చినప్పుడు కొంతమంది యూదా మతస్థులు ఎవరైతే మాంత్రిక విద్యలు చేస్తూ ఉంటున్నారో వాళ్ళు ఆ ప్రాంతంలో ఒక ఒక వ్యక్తికి యేసు ప్రభు నామంలో, పౌలు ప్రకటిస్తున్న యేసు ప్రభు నామంలో దయ్యం ఎలగొట్టడానికి ప్రయత్నిస్తూ వచ్చారు. దీన్నే లూకా పద్నాలుగో వచనంలో ప్రధాన యాజకుడైన స్కేవా కుమారులు ఏడుగురు అని రాస్తా వచ్చాడు. వాస్తవంగా స్కేవా అనే ప్రధాన యాజకుడు యెరూషలేములో ఎప్పుడూ లేడు. కానీ ఈ స్కేవా అనే వ్యక్తి ప్రధాన యాజకుని కుటుంబానికి సంబంధించిన వాడు. ఈ వ్యక్తి ఆ ప్రధాన యాజకుడు అనే పేరు వాడుతూ వచ్చాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో తన చేతబడి యొక్క ప్రభావము, ఆ పేరు ఇంకా వ్యాపించడానికి ఆ ప్రధాన యాజకుడు అనే పేరు వాడుతూ వచ్చాడు అంతే. ఆ ప్రాంతంలో అట్లా పిలుచుకునేవాడు స్కేవా. స్కేవా యొక్క పిల్లలు కూడా ఈ చేతబడులు, ఈ దయ్యాలు ఎలగొట్టే ఈ పనుల మీద ఉంటా ఉంటున్నప్పుడు వాళ్ళు ఎప్పుడైతే యేసు ప్రభు నామంలో, అంటే పౌలు ప్రకటిస్తున్న యేసు ప్రభు నామంలో దయ్యాన్ని వెలగొట్టడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారో, ఆ దురాత్మ పట్టిన వ్యక్తి చెప్తా వచ్చిన మాట, నాకు యేసెవరో తెలుసు, పౌలు ఎవరో తెలుసు, మీరెవరు అని చెప్పి వాళ్ళ మీద పడి వాళ్ళని లోబర్చుకొని భయంకరంగా కొట్టి వాళ్ళని దిగంబరులుగా బయటకు పంపిస్తూ వచ్చారు. అంటే అప్పటి వరకు వీళ్ళు ఏదో పెద్ద పేరు కలిగి చేతబడి విద్యలపై పట్టు కలిగిన వారిగా కనిపిస్తూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు దేవుడు ఎంత గొప్పవాడో వారికి అర్థమవుతా వచ్చింది. వెంటనే ఆ ప్రాంతం అంతట్లో కూడా పదిహేడవ వచనంలో యేసు ప్రభు నామంలో కీర్తిస్తూ వచ్చినట్టు బైబిల్ చెప్తా ఉంది. అనేకులు పద్దెనిమిదవ వచనంలో ఆయనని విశ్వసించిన వారు చేతబడులు ఇంకా చేసేవాళ్ళు. అంటే ఆయన విశ్వసించారు, దాంతోపాటు చేతబడులు కూడా చేసేవాళ్ళు. ఆయన విశ్వసించిన అనేకులు ఇప్పుడు ఈ చేతబడి అవసరం లేదు, ఈ చేతబడి బలము కంటే ప్రభు గొప్పవాడు, ప్రభు సరిపోతాడు అని చెప్పి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటున్న చుట్టలన్నీ తెచ్చి అందరి ఏట బాహాటంగా తగలబెట్టేస్తా వచ్చారు. ఆ చుట్టలు ఎప్పుడైతే తగలబెడతా వచ్చారో ఆ చుట్టల యొక్క విలువని చూసినట్లయితే యాభై వేల వెండి నాణాలుగా మనము చూడొచ్చు. ఈ యాభై వేల వెండి నాణాలు అంటే యాభై వేల వెండి డ్రాచ్మాలు, లేకపోతే ఒక దినారుకి ఇది సమానము ఒక్కొక్క డ్రాచ్మ అంటే ఒక ఒక దినము కూలికి సమానం, లేక ఒక గొర్రె యొక్క ఖరీదు ఒక దినారు అంటే యాభై వేల గొర్రెలంత విలువైనవి, లేక ఎనిమిది వందల ఎనిమిది వేల మూడు వందల వారాలు కష్టపడితే సంపాదించగలిగింది వాళ్ళు తీసుకొని వచ్చి కాల్చివేస్తూ వచ్చారు. అంటే మాకు అవసరమే లేదు దీంతో అని, ఇది విలువైంది కాదు, ఏసే మాకు విలువైన వాడు, ఇక వీటితో అవసరం లేదన్నట్టు కాల్చివేస్తూ వచ్చారు. దేవుని యొక్క వాక్యం ఇంకా విస్తృతంగా ఆ ప్రాంతంలో శక్తితో ప్రభావము చూపిస్తూ సాగిపోతూ వచ్చినట్టు లూకా రాస్తా ఉంటున్నాడు. మెట్టికి దేవుని యొక్క కార్యాలు ఎప్పుడూ ఆగలేదు. చేతబడులు ఓడిపోతూ వచ్చాయి, ప్రజలు దర్శించబడతా వచ్చారు, కొంతమంది తృణీకరిస్తున్నారు, వాళ్ళు పోగొట్టుకుంటూ వచ్చారు. కానీ దేవుని వాక్యం మాత్రం ప్రభావంతో సాగిపోతూ వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో మేము దేవ ఆత్మశక్తి ద్వారా ఒట్టి లేఖనము, ఒట్టి మా పద్ధతి, మా శక్తి కాక పరిశుద్ధాత్మ దేవుని శక్తి వాక్యంను జోడించుకొని పనిచేయడానికి సహాయపడుతున్నామని వేడుకుంటా ఉంటున్నాం. దేవా, మేము మా జీవితాల్లో ఆ శక్తిని పొంది నీ కొరకే సాక్షులుగా ఉండే కృపను అనుగ్రహించండి. నీ ఉండగా మాకు ఇంకా వేరేది ఏది అవసరం లేదని ఆ నమ్మకంతో నడిపిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.